ప్రజలకు, యూత్కు, ఎస్పెషల్లీ యూత్కు విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు వచ్చే సంక్రాంతి సెలవులు ఉన్నాయి. ఈ సెలవులకు సంతోషంగా జరుపుకోవడం కోసం పతంగులు వేయడం జరుగుతుంది. సంతోషంగా పతంగులు ఎగిరేసుకోండి, కానీ పతంగులు ఎగిరేసే క్రమంలో దారానికి బదులు మాంజా, అంటే గాజు పెంకులతోటి తయారైన మాంజాను వాడడం జరుగుతుంది. దాన్ని చైనా మాంజా అంటారు. ఈ ఇట్లాంటి చైనా మాంజాను వాడడం వల్ల ప్రకృతిలో ఉన్నటువంటి పక్షులకు, తర్వాత జంతువులకు, ఎందుకంటే పతంగి దిగిన తర్వాత ఎక్కడో పడుతుంది, అది కుచ్చుకపోతుంది. తర్వాత మోటార్ వెహికల్ మీద పోతుంటే అలా గొంతులకు తలిగి స్ప్లిట్ చనిపోతారు. అంటే ఎవరు చేయని తప్పుకు వాళ్ళు ఈ మ- మనం మనకు సంబంధం లేదు, వాళ్ళకు సంబంధం లేదు, వాళ్ళ ప్రమాదానికి కారణం అవుతారు. కాబట్టి మన సంతోషానికి ఇంకొకరిని బాధ్యులను చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ మాంజాను ఆ, కొనొద్దు, వాడొద్దు ఫస్ట్. తర్వాత మాంజా ఎవరైతే అమ్ముతారో సిరిసిల్ల సబ్ డివిజన్లో వాళ్ళ మీద రేపు దాడులు చేస్తాము, మొత్తం దా- మాంజాను సీజ్ చేస్తాము. ఎవరైతే అమ్ముతారో వాళ్ళ మీద స్పెసిఫిక్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ప్రమాదానికి గురవుతారో, అది ఎక్కడ ఆ మాంజా కొంటారో వాళ్ళ మీద కూడా ఆ మర్డర్ అయితే చనిపోతే ఆ మర్డర్ కేసు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అబెటర్ కింద వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్టు కాబట్టి ఎవరు కూడా అట్లాంటి అమ్మొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.